అక్షరాలు అనే కవిత 53వ పేజీలో ఉంది. కాగితంపై మొలిచిన పల్లవాలను శ్రద్ధగా వేలు పెట్టి కళ్ళతో తడుముతుంటే అక్షరాలు దృశ్య సమీరాలైపోతాయి. ఎంత చక్కని కవిత్వమో గమనించండి మీరు. కాగితంపై మొలిచిన పల్లవాలను శ్రద్ధగా వేలు పెట్టి కళ్ళతో తడుముతుంటే అక్షరాలు దృశ్య సమీరాలైపోతాయి. సమీరాలు అంటే గాలు. అక్షరాలు అట్లాగా గాల్లో తేలిపోతాయి. అక్షరాలు కాగితం మీద మొలిచినటువంటి పల్లవాలు అంటే ఏమిటి ఇక్కడ? అక్షరాలే. వాటిని ఒక్కొక్క దాని మీద మనం వేలు పెట్టి గనక మన కళ్ళతో తడుముతూ ఉంటే అవి సమీరాలైపోతాయి, దృశ్యాలుగా మనకు కనిపిస్తాయి. నిజంగానే కవిత్వాన్ని చదవడం అనేది కూడా ఒక కళనేమో అనిపిస్తుంది. కవిత్వాన్ని మనం ఊరికే ఏదో పాఠం చదివినట్టుగా చదవడం కాదు. ఖచ్చితంగా కవిత్వాన్ని కవి యొక్క దృష్టిలోంచి, మన యొక్క నిశితమైనటువంటి పరిశీలనలోంచి కనుక చదివినట్టయితే కవిత్వం మనకు తప్పకుండా హాయినిస్తుంది.